నమస్కారం. ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి గంటన్నర కూర్చుంటే కానీ జనాలు మొబిలైజ్ కాలేదు, మరి జనాలు రాలేదు. పెట్టుకున్న 10,000 మంది కోసం కూడా గంటన్నర ఎదురు చూడటం అని అంటే నాకు తెలిసి మహబూబాద్ చరిత్రలో ఇది మొదటిసారి అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, పోయిన 6 నెలల ముందే మేము ఇక్కడే పోడు భూముల పట్టాలు ఇస్తే మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు వచ్చింది. ఆ రోజు మేము అక్కడే నిర్వహించినాం. మానుకోట అంతా కిక్కిరిసిపోయింది. కానీ అధికారం వచ్చిన మోజులో చాలా పెద్ద పెద్ద నాయకులందరూ స్వార్థాల కోసం, సొంత ప్రయోజనాల కోసం పార్టీని వీడిపోతున్నారు కదా, అంత గొప్పోళ్ళు అందరూ పోయినప్పుడు మానుకోట మీటింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పి అనుకున్నాం. కానీ తీరా చూస్తే తుస్సుమన్నది. రేపు ఫలితం కూడా, రాబోయే పార్లమెంట్ ఎన్నికల ఫలితం కూడా మానుకోట మీటింగ్ లాగానే ఉండబోతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరి మూడో స్థానానికి పడిపోతాడు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు మరి చాలా విషయాలు రాష్ట్రమంతా కేసీఆర్ గారు నాకు 20 మంది ఎమ్మెల్యేలు టచ్లోకి వచ్చిండ్రు, నేను కాపలా కుక్కలాగా మా వాళ్ళందరికీ కాపలా కాస్తున్నా, ఎవరైనా మా ఎమ్మెల్యేలను ముట్టుకుంటే మాడి మసైపోతారు అంటే ఎమ్మెల్యేల మీద నమ్మకం లేకనా ఎందుకు కాపలా ఉండాలి, నేను పహారా కాస్తున్నా, కరెంట్ కంచెలేసుకున్నా అని చెప్తా ఉన్నాడు. అంటే అదేమైనా బందెల దొడ్డినా? కాపలా ఎందుకు కాయాలి ముఖ్యమంత్రి? నీ మీద విశ్వాసం నమ్మకం ఉంటే నీ ఎమ్మెల్యేలు ఎడిపోతారు? నువ్వు మనుషులకు కాపలా కాస్తావు కావచ్చు, కానీ వాళ్ళ మనసులో వాళ్ళు ఏం హామీలు ఇచ్చిండ్రు, ఏ విధంగా ఫెయిల్ అయిండ్రు అనే దానికి నువ్వు కాపలా కాయలేవు రేవంత్ రెడ్డి గారు. దాన్ని గమనించి మాట్లాడమని చెప్తా ఉన్నాను. ఎంతసేపు ఊకదంపుడు ఉపన్యాసం, కేసీఆర్ గారిని తిట్టడం, బీఆర్ఎస్ పార్టీని తిట్టడం, గత ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప ఈ ప్రభుత్వం ప్రజలకేం చేస్తుందని చెప్పడంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి కానీ పూర్తిగా వైఫల్యం చెందిండు అని చెప్పి నేను తెలియజేస్తాను.
ఖచ్చితంగా అంటున్నా. ఇప్పుడు చూడండి, ఎన్ని చెరువులు ఎండిపోయినాయి, ఎన్ని బోరు బావులు ఎండిపోతున్నాయి, ఎన్ని బావులలో నీళ్ళు ఎండిపోయినాయి. మనం ఏం చేసేదంటే ఎక్కడెక్కడ రిజర్వాయర్లలో ఉన్నాయో అక్కడక్కడ ఉన్న నీళ్ళన్నీ కాలువల ద్వారా తీసుకొచ్చి మనం చెరువులు నింపుకున్నాం, మనం కొన్ని చెక్ డ్యాములు నింపుకున్నాం, అనేక చెక్ డ్యాములు కట్టుకున్నాం. అదే రీతిగా త్రాగునీరు కోసం అనేక రకాలుగా మిషన్ భగీరథని అనుసంధానం చేసినాం. గత సంవత్సరం కూడా మంచినీటి ఇబ్బంది అయితే సీలేరు నుంచి, సింగూరు నుంచి ప్రత్యేకంగా నీళ్ళని పంపింగ్ పైకి చేసి మనం తీసుకొచ్చాం. అందుకనే గోదావరి నీళ్ళని కింది నుంచి పై దాకా అన్ని చోట్లకు పంపింగ్ చేసి యావత్ రాష్ట్రాన్ని ఒక కేంద్రీకృతంగా తాగునీరు సాగునీరు అందించే పద్ధతిలో మన నీటి పథకాన్ని ప్రారంభిస్తే, కాళేశ్వరం ప్రాజెక్టును కడితే, కాళేశ్వరంలో మేడిగడ్డ బ్యారేజ్ అనేది ఒక చిన్న పార్ట్ అయితే, మేడిగడ్డ బ్యారేజీ కేవలం 1500 కోట్లతోటి కట్టిన బ్యారేజీ అయితే 1,00,000 కోట్లు తిన్నరా అవినీతి అని చెప్పని 3 పిల్లలు కుంగిపోతే మిగతా వ్యవస్థల్ని, మిగతా రిజర్వాయర్ని, మిగతా బ్యారేజీల్ని మొత్తం కూడా ఈ పథకంలో నిర్మి
వర్షం లేక, కరువు ప్రాంతం, వాగ్దానాలు పూర్తి చేయలేక చాలా అయోమయంలో ప్రజలు ఉన్నారు. చెప్తే ప్రజలకు అర్థమవుతుంది, ఎంత పొరపాటు చేశారు. నేను మానుకోట ప్రజానికానికి నేను ఒకటే చెప్తున్నాను. అలాగే ఈరోజు తెలంగాణ ప్రజానికానికి మరోసారి తప్పు చేయకండి, కాంగ్రెస్ ఓటేయకండి. 14 సంవత్సరాలు పోరాడి సాధించుకున్న ఈ తెలంగాణ రాష్ట్రం, ఎంతో మంది బలిదానాలపై సాధించుకున్న ఈ తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే మీ అందరూ మీ పవిత్రమైన ఓటు, మీ అమూల్యమైన ఓటు కారు గుర్తు ఓటేసి అత్యధిక మెజారిటీతో ఎంపీ క్యాండిడేట్ గెలిపించాలని చెప్పేసి నేను దయచేసి దయచేసి పార్టీలో ఉండి వెనక్కి గెలవకండి. పార్టీతోటి మనం ఇప్పుడు చిన్న చిన్న సహసాగరం పనులలో ఉన్నామంటే పార్టీనే మనకు పదవి ఎవరు ఇవ్వలేరు. కాబట్టి దయచేసి ఇప్పటికే కలిసికట్టుగా ఉండి మన అభ్యర్థి మానవ కవిత గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున మనవి చేసుకుంటూ, నా నియోజకవర్గంలో నేను మెజార్టీ నా పైన ఎవరు కానీ దయచేసి నన్ను అర్థం చేసుకోవాలని.